సంగారెడ్డిలో తోపాజి అనంతకిషన్ ఆధ్వర్యంలో వాసవి మహా బైక్ ర్యాలీని ఘనంగా నిర్వహించిన ఆర్యవైశ్యులు. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాత జయంతి పురస్కరించుకొని వాసవి మహా బైక్ ర్యాలీని ఉత్సాహంగా ఆటపాటలతో నిర్వహించిన ఆర్యవైశ్యులు. సంగారెడ్డి జిల్లా కేంద్రంలో వాసవి మహాసంస్థాన ఆలయ కమిటీ చైర్మన్ తోపాజి అనంతకిషన్ ఆధ్వర్యంలో స్థానిక ఐబీ వద్ద ముందుగా భారత సైనికులు శుభాకాంక్షలు తెలుపుతూ అమరులైన సైనికులకు శ్రద్ధాంజలి ఘటించారు. అనంతరం ఐబీ నుండి వాసవి మహా బైక్ ర్యాలీని ఆలయ కమిటీ సభ్యులతో కలిసి జెండా ఊపి తోపాజి అనంతకిషన్ ప్రారంభించారు. వాసవి మహా బైక్ ర్యాలీ కొత్త బస్టాండ్ నుండి కలెక్టరేట్, బసవేశ్వర చౌక్, బైపాస్ సాయిబాబా దేవాలయం మీదుగా పాత బస్టాండ్ మాధవనగర్ భవానీ మందిరం నుండి వాసవి మాత ఆలయం వరకు ఉత్సాహంగా ఆటపాటలతో బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో ఆలయ కమిటీ గౌరవ అధ్యక్షులు ఆమేటి పాండయ్య, కార్యదర్శి ఇల్లింతల రాజు, కార్యనిర్వాహక కార్యదర్శి కొంపల్లి విద్యాసాగర్, యువజన సంఘం అధ్యక్షులు తోపాజి హరీష్, మహిళా కమిటీ సభ్యులు, ఆర్యవైశ్య భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా తోపాజి అనంతకిషన్ మాట్లాడుతూ భారతదేశంలోనే కాకుండా యావత్ ప్రపంచం మొత్తం వాసవి కన్యకా పరమేశ్వరి జయంతి ఉత్సవాలు ఘనంగా జరుపుకుంటున్న వారందరికీ సంగారెడ్డి వాసవి మహాసంస్థాన్ ఆర్యవైశ్య సంఘం ద్వారా అందరికీ వాసవి మాత జయంతి శుభాకాంక్షలు తెలియజేశారు. సంగారెడ్డి ప్రజలందరిపై వాసవి అమ్మవారి కృపా కటాక్షాలు ఉండాలని వేడుకుంటామని అన్నారు.
వెనకాల జెండా పట్టుకోవద్దండి. జెండా రిక్షా ఉన్నాయి. బ్యాక్ ఎవరైతే కూర్చుంటారో వాళ్ళు కూర్చోవాలి.
జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి.
జై వాసవి.
అందరూ కూడా ముందు వ్యాన్
ఒకసారి రూట్ మ్యాప్ చెప్తాం మనందరికీ. ఐబీ నుంచి బయలుదేరుతుంది.
జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి. దా. దా, దా. చలో బాబు, సౌండ్ ముంగడు సౌండ్ ముంగడు సౌండ్. ఆగా, ఆగా.
ఎల్లు ఎల్లమ్మ ఎల్లు తల్లి ఎల్లమ్మ ఎల్లు తల్లి మాయిలో తల్లి ఎల్లు ఎల్లమ్మ తల్లి ఎల్లు జర గురిపించు వరాల గల్లు. మేలుకో ఎల్లమ్మ ఏలుకో,
దూరంగా అందరు వచ్చండి, మళ్ళా అందరు వచ్చండి. बोलो भारत माता की, बोलो भारत माता की जय। हिंद, जय हिंद, जय हिंद, जय हिंद। चलो।
ఏంది అన్నా?
పిడికెడు పిడికెడు బట్టి మీకు లేకుండే వైశ్యుల ఐక్యత, వైశ్యుల ఐక్యత, వైశ్యుల ఐక్యత. జై వాసవి, జై వాసవి, జై వాసవి. మరి ఇప్పుడు అందరం కలిసి యథాస్థానంలో ఉన్న వాళ్ళందరం కూడా మౌనం పాటించే 3 నిమిషాలు. ఆ 3 నిమిషాలు ఎందుకు మౌనం పాటిస్తే మళ్ళొకసారి చెప్తాను.
అనుకుంటున్న ఆర్య వైశ్య సోదరులకు సంగారెడ్డి పట్టణ వాసవి మహాసంస్థాన ఆలయ కమిటీ ద్వారా సంగారెడ్డి వాసవి మహాసంస్థాన వెలిసిన మా అమ్మవారు అద్భుతమైన ఆలయం కట్టించిన శ్రీ శ్రీ గురు మాధవానంద స్వామి ఆశీస్సులతో శ్రీ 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 డాక్టర్ మహేశ్వర సిద్ధాంతి పర్యవేక్షణ నడుస్తున్న వాసవి మాత ఆలయము సర్వసిద్ధి పొంది ఈరోజు జగన్మాతగా సంగారెడ్డి అవతరించిన వాసవి మాత యొక్క కటాక్షాలు ఈ ప్రపంచమందా వైశ్యులకే కాకుండా అన్ని వర్గాల వాళ్ళకు, భారతదేశంలో నివసిస్తున్న ప్రజలందరికీ కూడా ఈ జయంతి సందర్భంగా అమ్మవారి కృప వల్ల అందరికీ కూడా ఆయురారోగ్యాలు ఉండాలని చెప్పి, అష్ట ఐశ్వర్యాలు పాల్గొనాలని చెప్పి, అందరూ కూడా అన్ని కార్యక్రమాల్లో జయాలు కలగాలని చెప్పి మనసారా కోరుకుంటూ, ఈరోజు నా పక్కకున్న అందరూ కూడా వాసవి ఆలయ మాత ఆలయ కమిటీ వాళ్ళు, వైశ్య సోదరులు అందరూ ఉన్నారు కాబట్టి అందరి తరపున అమ్మవారి యొక్క కృపకు పాత్రలు కావాలని చెప్పి కోరుకుంటూ, మధ్యాహ్నం 1 గంటలకు వాసవి మాత ఆలయంలో అన్నప్రసాద వితరణ ఉంది కాబట్టి అందరూ ఆ కార్యక్రమంలో రావాలని చెప్పి కోరుకుంటూ, సంగారెడ్డి ఉంటున్న పట్టణ ప్రజలందరూ కూడా, ఆత్మీయ బంధువులు, పట్టణ ప్రజలందరూ కూడా ఒక వైశ్యులకే అమ్మవారు వాసవి మాత కాదు, స్వయాన వెంకటేశ్వర స్వామి యొక్క సోదరిగా అమ్మవారు అవతరించింది కాబట్టి అమ్మవారు జగజ్జనని, మహాకాళి, మహాసరస్వతి, మహాలక్ష్మి, మహావాసవి కన్యకా పరమేశ్వరి, 4 అవతారాలు ఎత్తి ఈరోజు అమ్మవారు పుట్టింది కాబట్టి అందరూ కూడా రావచ్చు. అమ్మవారి కృపకు అందరు పాత్రలు కావాలని చెప్పి మనసారా కోరుకుంటున్నాం. జై భారత పాకిస్తాన్ సరిహద్దుల్లో ఎవరైతే భారత పౌరులు ఎవరైతే ఈరోజు అమరవీరులు అయినరో వాళ్ళందరికీ ఈరోజు మా వాసవి మాత ఆలయం తరపున మౌనం పాటించడం జరిగింది. అలాగే భారత సైన్యానికి కూడా ఈరోజు జై హింద్, జై భారత్ అని వాళ్ళకు మా సెల్యూట్ ద్వారా చెప్తున్నాం. జై హింద్, అందరు సెల్యూట్ పెట్టేసేయండి అందరికి.
జై భారత్. జై భారత్.
భారత సైన్యానికి మా యొక్క సెల్యూట్.
జై భారత్.